అతి సర్వత్ర వర్జయేత్ అంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాస్తవంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ పోటీనే లేదు, రాహుల్ గాంధీ పోటీలోనే లేడు, ఆయనకే అర్థమైపోయింది. కానీ అతి నాశనం చేసింది. ఆ ఏది మళ్ళీ అధికారంలోకి వస్తున్న నాలుగు వందల సీట్లు అని నరేంద్ర మోడీ అనగానే నరేంద్ర మోడీ భక్తులు, నరేంద్ర మోడీ ప్రేమికులు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాడు వదిలేసి కూర్చున్నారు. ఆయ మోడీ ఆ మాట చెప్పాడంటే చాలా లెక్క ఉంటుందిలే, అమిత్ షా మోడీ వ్యూహం రచించేశారంటలే, అందుకని నాలుగు వందలు అంట అనేసి. ఎవడు కాడు అందరూ వదిలేసేటప్పటికి రాజుగారి ఇంట్లో ఆ, పెద్ద కుండ పెట్టి ఆ కుండలో ఊళ్ళో జనాలందరూ తలా ఓ లీటర్ పాలు పోయంటారు అంటే ఎవడు కాడు నేనొక్కడనే ఓ లీటర్ నీళ్లు పోస్తే ఎవడికి తెలియాలి అని అందరూ నీళ్ళే పోస్తే చివరికి నీళ్ళే మిగిలినాయంట. అట్లాగే ఎవరికాళ్ళు నేను పార్టిసిపేట్ చేయకపోతే ఏముందిలే, నేను పార్టిసిపేట్ చేయకపోతే ఏముందిలే అని బీజేపీ అనుకూలులు అందరూ పక్కకు పోయేటప్పటికి వ్యతిరేకులు అందరూ మాత్రం ఖచ్చితంగా ఓటేసేటప్పటికి ఆ దెబ్బ రెండు వందల నలభై సీట్లకు పరిమితం.